రేపే మనకి అక్టోబర్ 2వ తారీఖు దసరా విజయదశమి అన్నమాట. పైగా ఈ యొక్క విజయదశమి అనేది చాలా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే విజయాలను అందించే పండుగగా ఈ యొక్క విజయదశమి అనేది జరుపుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ యొక్క విజయదశమి రోజు ముహూర్తాలతోటి కానీ, వారాలతోటి కానీ, ఇంకా వచ్చేసి మరి ఏ ఇతర నక్షత్రాలతోటి కానీ సంబంధం అనేది లేకుండా అంటే ఈ రోజు ముఖ్యంగా ఏ వస్తువైనా కూడా కొనుక్కోవచ్చు, ఏ పనైనా కూడా ప్రారంభించుకోవచ్చు. ఎందుకంటే విజయదశమి రోజు చేసుకునే పనులకు అంతటి శక్తి అనేది ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ పనిలో విజయాలే తప్ప అపజయాలు అనేవి ఉండమన్నమాట. అయితే రేపటి రోజున ముఖ్యంగా ఈ యొక్క విజయదశమి దసరా రోజున 3 నిమ్మకాయలతో కనుక మీరు ఇలా చేస్తే మీకున్న దోషాలు, శత్రు సమస్యలు అన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క విజయదశమి పండుగ అనేది మనకి ఈ యొక్క ముఖ్యంగా నవరాత్రులు అనేవి 9 రోజులే మనం జరుపుకుంటూ ఉంటాము. కానీ ఈసారి నవరాత్రులు అనేవి ఎక్స్ట్రా వచ్చాయి. పైగా విజయదశమి 10వ రోజు కాకుండా మనం ఎక్స్ట్రా రోజుతోటి జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క పండుగకు అమ్మ యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు 3 నిమ్మకాయలతోటి ఏం చేయాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రతి మనిషి జీవితంలో కూడా ఎన్నో రకాలైన కష్టాలు, సమస్యలు, బాధలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ కష్టాలు, సమస్యలు, బాధలు వచ్చినప్పుడు ఆ మనిషి మనసు అనేది చాలా వేదనకి గురయ్యి ఈ కష్టాలు, బాధలు నాకు ఎప్పుడు వెళ్ళిపోతాయి, నా జీవితంలో సంతోషాలు ఎప్పుడు అడుగు పెడతాయి అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ బాధలు, ఈ కష్టాలు అనేవి కొన్ని కర్మలను అనుసరించి మనకి వస్తూ ఉంటాయి. మనం తెలుసో తెలియకో చేసిన పాప కర్మల వల్ల, మనం పూర్వజన్మలో చేసిన పాప కర్మల వల్ల, మన పెద్దల కర్మల వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మన యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులు జరగడం వల్ల, మన జాతకంలో ఏదన్నా దోషాలు ఉన్నా, మనం ఉంటున్న స్థాన బలంలో అంటే మనం ఉంటున్న స్థానం ఏదైతే ఉందో, అంటే మనం ఉంటున్న స్థలం, గృహం ఏదైతే ఉందో ఆ యొక్క స్థానంలో బలం లేకపోవడం వల్ల, నరదిష్టి వల్ల కూడా మనకి కొన్ని రకాలైన సమస్యలు అనేవి వెంటాడి వేధిస్తూ ఉంటాయి. కారణం ఏదేమైనప్పటికీ కూడాను మనిషి సమస్యలు పడటానికి ఇష్టపడరు. ఈ యొక్క కష్టాలు సమస్యలు తీర్చుకోవడం కోసమే మనకి ఈ యొక్క పండుగలు పర్వదినాలు అనేవి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అమ్మవారి యొక్క శక్తి స్వరూపిణి అంటే ముఖ్యంగా ఈ యొక్క స్త్రీ స్వరూపం దుర్గమ్మ తల్లి అంటేనే ఒక శక్తి అన్నమాట. ఆ శక్తి అమ్మ అనుగ్రహం అనేది ఎవరి మీద అయితే పడుతుందో ఆ ఇంట కష్టాలు కానీ, బాధలు కానీ, నష్టాలు కానీ, దుఃఖాలు కానీ ఇవి ఏవి కూడా ఉండవు. అమ్మ యొక్క కంటి చూపు ఎవరి మీద పడుతుందో ఎటువంటి దోషమైనా కూడా పటాపంచలైపోవాల్సిందే. కాబట్టి అమ్మ యొక్క అనుగ్రహం కోసం రేపు విజయదశమి రోజు మీరు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా మీరు ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇంట్లో కూడా చక్కగా మీరు నీళ్ళల్లో బకెట్ నీళ్ళల్లో కాస్త పసుపు వేసుకొని ఆ యొక్క నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. బయట కూడా మీరు చక్కగా పేడ కల్లాపు చల్లుకోండి. కుదిరితే పేడ కల్లాపు చల్లుకొని ముగ్గుతోటి, చాక్ పీస్ తోటి కాదు, ముగ్గుతోటి రంగవల్లికను వేసుకొని ఆ యొక్క రంగవల్లికను కూడా చక్కగా పసుపు కుంకుమతోటి అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీరు ఇంటి యొక్క ప్రధాన ముఖద్వారమైన గుమ్మాన్ని కూడా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అంటారు. పండగొచ్చినా పబ్బం వచ్చినా కూడా ఇల్లు కలకలలాడిపోతూ ఉండాలి. పండుగ వాతావరణాన్ని ఇంట్లో క్రియేట్ చేసుకోవాలి. అలా పండుగ వాతావరణం కాకుండా ఎప్పుడూ ఉండే ఏడుపులు, ఎప్పుడు ఉండే బాధలు ఇవన్నీ తలుచుకుంటూ మనం బాధపడుతూ కూర్చోకూడదు. ఆ రోజైనా కానీ చక్కగా ఇల్లంతా సందడిగా పిల్లల కేరింతలతోటి, కిలకిల నవ్వులతోటి చక్కగా స్నానాలు ఆచరించి కొత్త బట్టలు వేసుకొని, కొత్తవేమి కొనుక్కోవాల్సిన అవసరం లేదండి, మనకు ఉంటాయి కదా అంతకుముందు కొనుక్కున్నవి, అవి వేసుకున్నా కూడా సరిపోతుంది. డబ్బులేం వృధా చేసుకోమని చెప్పి నేను ఇక్కడ చెప్పట్లేదు. అయితే మీరు చక్కగా ఇంటి ప్రధాన గుమ్మానికి కూడా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ యొక్క వాకిలికి వేపాకు తోరణాలు కట్టండి. అమ్మకు వేపాకంటే చాలా ఇష్టం. రేపు అమ్మ భూమి మీద సంచరిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరి ఇంటికైతే వేపాకు తోరణాలు కట్టుకుంటారో ఆ ఇంట అమ్మ అడుగు పెట్టి స్థిర నివాసం ఉంటుందన్నమాట. అంటే ఆ ధనలక్ష్మి అడుగు పెట్టినట్లే లెక్క.
కాబట్టి ఇంటికి మీరు వేపాకు తోరణాలు అనేవి కట్టుకోండి, లేదంటే కనుక మామిడాకు తోరణాలు కూడా కట్టుకోవచ్చు. ఈ విధంగా చక్కగా మీ యొక్క గుమ్మాన్ని కూడా అలంకరించుకోండి. గుమ్మంలో కూడా ముగ్గు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చక్కగా కాసిన్ని బకెట్ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం వేపాకు వేసుకొని కలుపుకొని ఆ నీటితోటి తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు వేసుకోండి. ఆడవారు ఎట్టి పరిస్థితులలో కూడా రేపు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు, నలుపు జాకెట్లు అనేవి వేసుకోకూడదు. ఇక మిగతా ఏ కలర్ అయినా కూడా కట్టుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఎరుపు రంగు కట్టుకునే ప్రయత్నం చేయండి, మంచిది. అమ్మకు ఎరుపు అంటే ఇష్టం కాబట్టి. ఇక మగవారు కూడా నలుపు కాకుండా ఇక మిగతా వర్ణంలో ఉండే ఏవైనా కూడా ధరించవచ్చు. చక్కగా ఇంకా ఆడవారు అంటే మంచిగా చీర కట్టుకొని, తలలో పూలు పెట్టుకొని, నుదుటిన పాపట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని అమ్మవారిలాగా అలంకరించుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే అమ్మ ఆ యొక్క అలంకరణ చూసి మురిసిపోతుందన్నమాట. తన బిడ్డ, మనం అమ్మని ఎంత చక్కగా అలంకరించుకొని మనం మురిసిపోతామో అలా పూజ చేసే తల్లిని చూసి కూడా అమ్మ మురిసిపోతుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు కూడా ఆ విధంగా అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత రేపు తీపి నైవేద్యంగా చేసుకోవాలన్నమాట. అంటే పొంగల్ చేసుకోవాలి. పాలు బెల్లాన్ని కలుపుకొని పొంగల్ అన్నం చేసుకోండి. ఈ విధంగా చేసుకొని అమ్మకి ఎరుపు పూలతోటి అలంకరించుకొని అమ్మకు నైవేద్యంగా పొంగల్ పెట్టండి. మీరు దీపారాధన చేసుకునేటప్పుడు కూడా ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. ఆవు నేతితో దీపారాధన చేసుకునే ఆ ఆవు నేతిలో ఒక లవంగం, ఒక యాలుకను వేసుకొని దీపారాధన, ఎరుపు ఒత్తులు ఉంటే ఒక 9 ఒత్తులు ఎరుపు ఒత్తులు వేసుకొని వెలిగించుకోండి. తర్వాత ముఖ్యంగా మీరు ఆ యొక్క దీపారాధన చేసుకునేటప్పుడు ఒక 3 నిమ్మకాయలు తీసుకోండి. 3 లేదా 5 లేదా 9 గుర్తుంచుకోండి. 3 లేదా 5 లేదా 9 నిమ్మకాయలను తీసుకొని అమ్మ దగ్గర పెట్టుకోండి. అంటే మీరు దుర్గమ్మకు పూజ చేసుకుంటారు కాబట్టి దుర్గమ్మ తల్లైనా పార్వతీదేవైనా అందరూ ఆమె స్వరూపాలే, తల్లి స్వరూపాలే. కాబట్టి మీరు అమ్మకు ఎవరికైనా కానీ ఏ రూపంలోనైనా కానీ పూజ చేసుకోండి. మీ దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం చిన్నది ఉంటే పర్లేదు, ఒకవేళ చిన్నది లేకపోతే కనుక ఒక తమలపాకు తీసుకొని తమలపాకును శుభ్రంగా కడుక్కొని ఒక రూపాయి బిళ్ళను తీసుకొని ఆ రూపాయి బిళ్ళను పాలతో కానీ నీటితో కానీ కడిగి చక్కగా గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి తమలపాకు మీద పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ రూపాయి బిళ్ళను తమలపాకు మీద పెట్టుకొని ఆ రూపాయి బిళ్ళనే అమ్మవారి యొక్క స్వరూపంగా భావించుకొని మీ యొక్క చిటికెను వేలు మీ యొక్క చూపుడు వేలు వదిలిపెట్టి మిగతా 3 వేలతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకొని శ్రీ మాత్రే నమః అనుకొని అమ్మ మీద కొంచెం కుంకుమ చిటికెడు కుంకుమ అర్చన చేయటం, మళ్ళీ శ్రీ మాత్రే నమః అని చెప్పి అనుకొని మళ్ళీ చిటికెడు కుంకుమ అర్చన చేయడం. ఇలా శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కానీ శ్రీ దుర్గాదేవ్యై నమః అనే యొక్క మంత్రాన్ని కానీ 108 సార్లు పఠించుకోండి.
లేదు మా వల్ల కాదు, అన్నిసార్లు మేము పఠించలేము అనుకుంటే 11 సార్లైనా కానీ పఠించుకొని కుంకుమార్చన చేసుకోండి. ఈరోజు ఖచ్చితంగా కుంకుమార్చన ఎవరైతే చేస్తారో వారికి ఉన్నటువంటి ఎటువంటి దోషాలైన సర్వ దోషాలు, సర్వం అంటే అన్నీ అండి, ఏ దోషమైన జాతకం కానీ, గ్రహమైనా కానీ, స్థాన దోషమైనా కానీ, లేదంటే పూర్వజన్మలో పాప దోషాలైనా కానీ, ఈ జన్మలో చేసిన తప్పు వల్ల వచ్చిన కర్మలు కానీ, మీకున్న సర్వ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి ఒక్క కుంకుమార్చన చేయడం వల్ల. కాబట్టి కుంకుమార్చన చేసుకోండి. కుంకుమార్చన చేసేటప్పుడు నిమ్మకాయలు కూడా అమ్మ ముందే పెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ విధంగా కుంకుమార్చన చేసుకుని అమ్మకు నైవేద్యాన్ని సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టేసేసుకొని చక్కగా అమ్మకు హారతి ఇచ్చేసేసి పూజ అయితే ముగించుకోండి. ఈరోజు నాన్ వెజ్ తినకూడదు దసరా రోజు, గుర్తుంచుకోండి. నాన్ వెజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కోడిగుడ్డు కూడా తినకూడదు, గుర్తుంచుకోండి. శాకాహారం మాత్రమే భుజించాలి. చేదు కూరగాయలు కూడా తినకూడదు. చేదు అంటే కాకరకాయ కానివ్వండి, మనకి చేదుగా ఏవైతే ఉంటాయో మునగాకు కానివ్వండి, ఇటువంటివి వగరుగా ఉండేవి, చేదుగా ఉండేవైతే తినకూడదు. ఈరోజు ఓన్లీ తీపిగా ఉండేవి తీసుకోవాలన్నమాట. కాబట్టి మిగతా కూరలు ఏదైనా వండుకోండి. అంటే దొండకాయ కూర కానీ, లేకపోతే కనుక ములక్కాయ కూర కానీ, బీరకాయ కూర కానీ ఇటువంటివి వండుకోండి తప్ప చేదుగా ఉండేవైతే వండుకోవద్దు, గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు చక్కగా ఈ విధంగా అమ్మను పూజించుకున్న తర్వాత ఈ ఒక్క రోజు మీరు కుదిరితే నేల పడక పడుకోండి, ఒంటిపూట భోజనం చేసి. లేదు మేము ఒంటిపూట భోజనం చేయలేము అనుకుంటే కనుక పర్వాలేదు, చేయకపోయినా కూడా పర్లేదు. చేస్తే మంచిది, చేయకపోతే చెడు అని కాదు, చేయకపోయినా కూడా పర్లేదు, కింద పడుకోకపోయినా కూడా పర్లేదు, గుర్తుంచుకోండి. మీ దగ్గర ఓపిక ఉంది మేము పడుకోగలం అనుకుంటే ఒక్కరోజు పడుకోండి, మంచిదనమాట. ఇక తర్వాత ఆ యొక్క నిమ్మకాయలు ఏవైతే ఉన్నాయో ఆ నిమ్మకాయలు చక్కగా మీరు సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఇల్లంతా కూడా ధూపపు పొగ కానీ సాంబ్రాణి పొగ కానీ వేసి ఇల్లంతా కూడా మూల మూలలా చూపించండి. అమ్మకు కూడా చక్కగా సాంబ్రాణి పొగ వేయండి. సాయంత్రం కూడా సంధ్యాదీపాన్ని పెట్టుకోండి. ఈ విధంగా సాంబ్రాణి పొగ కూడా వేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలు ఏం చేస్తారు అంటే అక్టోబర్ 3వ తారీఖు శుక్రవారం రోజు ఆ నిమ్మకాయలను తీసుకొని మీరు 5 నిమ్మకాయలు కనుక మీరు అక్కడ పెట్టినట్లయితే అందులో ఒక నిమ్మకాయను కోసి మీ యొక్క వాకిలి ఎదురుగా బయట అంటే కొంత పసుపు కుంకుమ ఉప్పు పెట్టేసేసి అక్కడ ఆ 2 అంటే బద్దలు, ఒక నిమ్మకాయకు వస్తే 2 బద్దలు వస్తాయి కదా, అవి ఒకటి వాకిట్లో పెట్టుకోండి. ఒక నిమ్మకాయ ఏం చేస్తారంటే బీరువాలో మీరు డబ్బు దాచే దగ్గర పెట్టుకోండి. ఒక నిమ్మకాయ మీరు జేబులో పెట్టేసుకోండి. ఇంకొక నిమ్మకాయ ఏం చేస్తారు అంటే మీ యొక్క వాహనం ఉంటుంది కదా, ఆ యొక్క వాహనానికి కట్టుకోండి. ఇక మీ దగ్గర 9 అలా కట్టుకుంటే కనుక ఒక 3 నిమ్మకాయలు మీ యొక్క ప్రధాన గేట్ ఉంటుంది కదా, మీ ఇంటి గేట్ ఉంటుంది కదా, ఆ ఇంటి గేటుకు కట్టుకోండి. అలా మీరు ఈ యొక్క నిమ్మకాయలను ఈ విధంగా ఉపయోగించుకోవాలన్నమాట. అమ్మకు నిమ్మకాయ అంటే చాలా ఇష్టం. అమ్మకు నిమ్మకాయ మాల కూడా వేస్తూ ఉంటారు, మీరు గమనించి ఉన్నట్లయితే కనుక.
ఈ యొక్క నిమ్మకాయ రూపంలో అమ్మ మనకి అంతా కూడా శుభం చేస్తుంది, కీడును తొలగిస్తుంది. కాబట్టి ఈ యొక్క నిమ్మకాయలు 3 కానీ 5 కానీ 9 కానీ మీ దగ్గర ఎన్ని పెట్టుకోగలిగితే అన్ని పెట్టుకొని బీరువాలో ఒకటి, ఇంకా బయట ప్రధాన గుమ్మం దగ్గర ఒకటి, గేటుకు ఒక 3 నిమ్మకాయలు, బండికి ఒకటి 2, లేదంటే పిల్లలు సైకిళ్ళు ఉంటాయి కదా సైకిళ్ళకి అట్లా కట్టుకోండి. ఒక నిమ్మకాయ అయితే జేబులో పెట్టేసేసుకోండి, అమ్మ రక్షగా ఉంటుందన్నమాట. ఆ నిమ్మకాయలు మాత్రం అలా ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క కుంకుమ అర్చనలు చేసిన దగ్గర కుంకుమ తీయకండి. మీరు శుక్రవారం రోజు కూడా కుంకుమను అంతే ఉంచేసేసి శనివారం రోజు మీరు కుంకుమార్చన చేసిన కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమను కుంకుమ భరణిలో వేసేసుకోండి. భరణిలో వేసుకొని ఇంకా దాన్ని భద్రపరచుకొని మీరు స్నానం చేసి వచ్చిన తర్వాత ముత్తైదువులు నుదుటిన పాపిట్లో పెట్టుకోండి. పిల్లలకి స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు పెట్టి పంపించండి, మగవారు బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. అమ్మ రక్షగా కుంకుమ ఉపయోగపడుతుంది. ఇక్కడ ఆ రూపాయి బిళ్ళను ఏం చేయాలి అంటే కనుక ఒక పసుపు క్లాత్లో తమలపాకుతో పాటు కలిపేసేసి పెట్టేసి ఆ రూపాయి బిళ్ళను ముడుపులాగా కట్టేసేసి ఆ యొక్క పసుపు క్లాత్ మీద గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ యొక్క ముడుపులాగా కట్టిన దాన్ని మీరు ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు హుండీలో వేయాలి. మీరు శివాలయానికి వెళ్ళారనుకోండి, అక్కడ పక్కన పార్వతీదేవి ఉంటుంది కదా, పార్వతీదేవి ఎదురుగా హుండీ ఉంటుంది కదా, అక్కడ హుండీలోనైనా వేయొచ్చు. లేదంటే మీరు ఇంకా విజయవాడ వెళ్ళినా, లేదంటే మీ దగ్గరలో ఇంకేదన్నా అమ్మవారి గుడికి వెళ్ళినా కూడా అక్కడ హుండీలు ఉంటాయి కదా, అక్కడ హుండీలలో వేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి కలుగుతాయి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పనులు చేసుకున్నా కూడా పనులలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి నిమ్మకాయ పెట్టడం మాత్రం రేపటి రోజున మర్చిపోవద్దు. నిమ్మకాయ లేని పూజ అమ్మ కూడా స్వీకరించదు. కాబట్టి నిమ్మకాయ ఖచ్చితంగా పూజలో ఉండి తీరాలి. ఒక్కటైనా కూడా పెట్టుకోండి, కనీసం మేము అన్నన్ని కొనుక్కొచ్చుకోలేమనుకుంటే ఒక్కటైనా కానీ తెచ్చి పెట్టుకోండి. ఇక అంతేకాకుండా రేపటి రోజున జమ్మి చెట్టు కనుక మీ ఇంటి దగ్గరలో ఉంటే జమ్మి చెట్టుకు వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్త పసుపు కుంకుమ వేసి జమ్మి చెట్టు కింద తమలపాకు వేసి తమలపాకు మీద ఆవు నేతితో దీపారాధన చేసి రండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. రేపు దసరా పండుగ రోజు పాలపిట్ట దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా పాలపిట్ట దర్శనం చేసుకోవడం వల్ల కూడా మీకు శుభం కలుగుతుంది. ఒకవేళ పాలపిట్ట మాకెక్కడ కనిపిస్తుంది, మేము దానికోసం వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళాలి, అదేమన్నా మా ఇంటి దగ్గరికి ఏమైనా వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో అటువంటి వారు ఏంటి అంటే గూగుల్లో ఒక ఫోటో చూసుకోండి, సరిపోతుంది. మనకి మనం అంటే మనం కావాలనుకున్నప్పుడు మనకు వచ్చి దర్శనం ఇవ్వదు కదా పాలపిట్ట. సో అది అందరికీ కూడా సాధ్యమయ్యే పని కాదు. ఎవరో పక్షులను పెంచుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే చూసుకుంటారు, కానీ అందరికీ వల్లయ్యే పని కాదు. కాబట్టి గూగుల్లో ఫోటో ఒకటి ఓపెన్ చేసుకొని చూసుకోండి, సరిపోతుంది, ఏం కాదు. అర్థమైంది కదా? ఈ చిన్న చిన్న పనులు చేసుకోండి. దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకోండి. ఈ విధంగా పూజ అంతా పూర్తయిన తర్వాత మీ యొక్క భర్త చేత ఆశీర్వాదాలు అనేవి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు ముత్తైదువుతనం అనేది లభిస్తుంది. నిండు నూరేళ్ళు మీకు ఆరోగ్యంతో పాటు శాంతి, ఆనందం, ప్రశాంతత, డబ్బు, ధనం అన్ని రూపాలలో కూడా సర్వ సంపదలను మీకు అమ్మ కలిగిస్తుంది. కాబట్టి దసరా రోజు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పనులు అనేవి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాల్సిన పనులు. దీనికోసం మనం డబ్బులేం ఖర్చు పెట్టట్లా. ఇంట్లో పొంగల్ చేసుకుంటే అందరూ తింటారు, నిమ్మకాయ తెచ్చుకుంటే మనం వాటికి వీటికి కట్టుకుంటాం, కానీ దాన్ని వేస్ట్గా మనం పడేయట్లా. కుంకుమ పూజ చేసుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా అదృష్టం అనమాట. ఎన్ని దోషాలు పోతాయంటే మనకి ఈ యొక్క పండితులు కూడా చెప్తూ ఉంటారు, కుంకుమార్చన చేసుకోండి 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 అని చెప్పి. ఈ యొక్క అవకాశం దసరాల్లోనే వస్తుంది మనకి, దసరా నవరాత్రుల్లో, దసరా అప్పుడు మాత్రమే. మిగతా రోజుల్లో చేసుకున్నా కూడా ఈ యొక్క పర్వదినాలలో దసరా ముఖ్యంగా అమ్మవారికి సంబంధించింది కదా, కాబట్టి ఈ యొక్క పర్వదినాలలో చేసుకునే పూజకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క దసరాని ఉపయోగించుకోండి, ఉపయోగించుకొని చేసుకోండి. మీకు అంతా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది. అర్థమైంది కదండి? మరి ఈ దసరా రోజు ఈ చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ అమ్మకు పూజ చేసుకుని నిమ్మకాయలు అనేవి అమ్మ దగ్గర పెట్టుకొని తర్వాత నేను చెప్పినట్లుగా ఉపయోగించుకోండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికైతే అవసరం అని చెప్పి అనిపిస్తుందో వారందరికీ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై దుర్గామాత. శ్రీమాత్రే నమః.